Hi guys, welcome back to my channel VINNU OFFICIAL CRAZY. So ఈరోజు వచ్చేసి సండే కారణంగా ఇంట్లో టైం పాస్ కాదు కాబట్టి వచ్చేసి చేపలు పట్టడానికి వచ్చినాం. చూస్తే లోపలంతా మా అన్న వాళ్ళు ఉన్నారు చూడురి, వాళ్ళే వేసిర్రు. సో చేపలు ఎన్ని పడ్డాయి ఏందనేది లాస్ట్ ఎండ్ ఆఫ్లో చూపిస్తా. ఓకే, కింద మాత్రం గట్టి ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు చూస్తే రాకేష్ నారియా రాకేష్ చూడురి ఎట్లా ఈత కొడుతుండు, ట్యూబ్ వేసుకొని తిరుగుతూనే ఉన్నాడు. ఇక్కడ చూస్తే మా వల్ల చిక్కు అయిపోయింది. ఇక్కడ కష్టపడి తీస్తురు ఇగో మా అన్న వాళ్ళు చూడురి. So do like and share subscribe మాత్రం తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. ఇంత ఎండలో కష్టపడుతున్నాం. ఓకే, ఇక్కడ వచ్చేసి వల్ల వేస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి స్టార్టింగ్ కదా, వల్ల వేస్తున్నాం అన్న చూడుర్రి.
కొంచెం
ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి, ఇంత కష్టపడుతున్నాం చేపల కోసం.
ఈ ఛానల్ కోసం
ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఇది
ఒక వేట అంటే మాకు పిచ్చి, చేపల వేట అంటే పిచ్చి.
లే ఏడియా
ఓ పామన్ గారు
तीन तीन चार
जाम खागारी पाला
हेलो अब
एवढी बाब दी माळी
कहाँ करे एक दी तीन मावे थोड़ी यार पड़ी मान की थोड़ा मोटी गई
आणखी चकी होणार.
సరే సరే
मोट एक पड़ी
వల్ల గుంజుతున్నాం ఫ్రెండ్స్.
కానీ ఇప్పటివరకు ఒక చేప కూడా పడలేదు ఫ్రెండ్స్.
కొంచెం వెయిట్ చేయండి.
Wait and see just.
పడి బాబు ఏ ఏడి పాకి
ఏ ఆత్మారావు బయటికి రా.
ఫాస్ట్గా వీటిని పే
ఫాస్ట్గా వీటిని దొరచి నా
లాంగ్ లాంగ్ గాల్ આપણે అనుకుంటా లూజ్ करना है गाड़ी में थोड़ा थोड़ा लूज है।
जेनी पूरा गंगा माळे कोण का एखादा टाइट होडो खिचू मग करा कसं
రారా వస్తవా అడిగింది ఇస్తావా?
కదా.
స్నేక్ రాజా
రాజా స్నేక్ రాజా
వచ్చిందా?
क्या करत रे
Hey fish bro, where are you?
हाँ जिना लूज बसारी वाला।
तुझा
हाँ
కిడితరో పోయి
हमारा
हम्म सगळं चली हटो
उबरन उबरन वीट
ये कतरा फाट
आता जाए और पिंदी
ले पकड़
मात्र पकड़ो।
की जोड़ी
స్నేక్ రాజా రాజ్యం చలా రోజు కానీ ఓడిదాను ఫిష్ రాజా చలా రోజు
अनुकूल निकल मारी रे आते तो ना करेंगे
సారే
पश पश में पड़ी को
ఓ ఓ భుళి ఖారీ थी वो तड़के में तड़के में चक्कर आ रही थी उन्होंने।
पड़ी
असी मुसा नहीं हो
ओडी ना घालत येडी घालत म्हणजे ती जाऊन जाते।
ओडी बेसी गाले वो पड़ी जे मारी काड़े कोनी
ఇంత జాలాడు కురిసే ఒక చేప లేదు. ఛే,
వస్తుంది వస్తుంది.
వస్తుందా? బస్ ఎక్కింది, బస్ ఎక్కింది.
वो उतर अटक वही नहीं जाए
ఏ రాకేష్ షాబన్ లాగ్గాను అసలు రాకేష్ అరుగు ఆచి थंबे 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 थंबे
మోడ్సో
ఏంజల్ ఏంజల్
थम नहीं रहा तू
వచ్చింది, వచ్చింది చేప వచ్చే, ఒక చేప వచ్చే.
జాగ్రత్త దబాన్ బార్ కిట్లా బార్ కిట్లా బార్ కిట్లా అట్లా దబాన్ మత్ అబ్బా రు
అమ్మా గిట్రా.
నికలే నికలే
ఏ ఫిష్ బ్రో నమస్తే, వాట్సాప్ అవును పకడ్ బియా. అవును
हम ना
ఒక ఫిష్ వచ్చే.
జరాసే బల్లా హను కంటే వారు వస్తుంది
మూతి చూడండి ఫ్రెండ్స్, మూతిరా మూతి పొక్కలో అయినా వేలు పెట్టిండు. ఫిష్ని ఎలా తీస్తుండో చూడు.
Hi friends.
Subscribe, bell button నొక్కండి, సబ్స్క్రైబ్ చేయండి.
జోనా గాను కానా గాను జోనా అరే ऊपर दिखे थे लाल तो
Okay right. ఇంకో ఫిష్ వచ్చింది,
मेलो मेलो
वो तो दी था
సెకండ్ ఫిష్.
हम्म दीचे दिया इधर काडू हलो नागेश
థర్డ్ ఫిష్ వస్తుంది, ఫోర్త్ ఫిష్ బుచ్చాసే
काढ काढ
ఉల్టా వల్ల వల్ల ఫర్మా దేख.
ఇక్కడ ఇంకోటి. సో లాస్ట్ రౌండ్ కాబట్టి
ఈసారి ఏం తొందరపడకుండా నిదానంగా,
నిదానమే ప్రధానం అనుకుంటా తీయాల్సి వస్తుంది.
ఎందుకంటే చాలా
అన్నా నువ్వు చెప్పు, కష్టపడ్డా ఫాలం మీద ఫూల మీద లాస్ట్ చేపలు పట్టడానికి వచ్చిన.
పూలమ్మే పిల్ల పాలమ్మే పిల్ల కాదు ఇక్కడ చేపలమ్మే అబ్బాయి ఇక్కడ.
ఇక్కడ చూస్తే ఇంకా రెండు ఉన్నాయి లోపల.
వస్తున్నారు వస్తున్నారు వస్తున్నారు.
పెళ్లి చిన్న
జైని జైని జైని
కానీ ఇదే మై గుసరి ఎంత ఎర్రగా ఉంది చూడండి దవడలు,
దూడపళ్ళు.
పండ్లు చూడండి ఫ్రెండ్స్ ఎంత ఎర్రగా ఉన్నాయో. తోమి తోమి తోమి
ఎర్ర ఎర్రగా ఉన్నది.
రెండు
ఇక్కడ దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టు దెబ్బకు రెండు ఫిష్లు, దెబ్బకు రెండు పిట్టలు ఇక్కడ గుణంగా అజేక్ చదివే చేపలు మచ్చేపలు. ఇగో ఇంకోటి వచ్చింది. సో లాస్ట్ రౌండ్ లో అయితే కుప్పలు కుప్పలు చేపలు వచ్చినాయి.
కుప్పలు కుప్పలు సంఖ్య
Buy one get one free అనుకుంటా
రెండు వేలతో ఇప్పుడు సింగర్
పడచ్చుకొని ఏ ఇక ఒకటి
ఏమన్నా కష్టపడి చేపలు తీసుకున్నాడు.
ఇంకో యూట్యూబర్ ఇక్కడ.
అవును అవును, అది పారిపోదామని ట్రై చేస్తుంది. అంతలో ఇంకొకతను పట్టేసుకున్నాడు.
అన్నేవాడు సగా జక్
ఇదే
పోలీసు వాళ్ళని దొంగలను ఎట్లా పట్టుకోవడం ఈజీనో, ఈయన చేపలు పట్టుకోవడం కూడా అంతే ఈజీ నాకు.
చేపలు కుందేళ్ళు అన్ని పట్టిస్తాడు.
అంత జంగ్లీ మనిషి ఈయన.
ఏ నువ్వు జాను నువ్వు చలి హోట జాను తమ్ బియా తిసా తమ్ జితా
एक राउंड घाला
ఇంకోటి లాస్ట్ ఉంది ఇక్కడ, ఎండింగ్ వరకు చూడాలి.
दी मोटी बसर दी मोटी मारी सर पे खाली
కుదిరి తోటో చేప ఫ్రెండ్, హాయ్ ఫ్రెండ్.
ये मोटी चला ये चिनी मोटी चला ये चल इंधन में खाना कुछ ना
ये मोटी छे
మూతి తెరుస్తుంది చేప.
ఈ సారి గిట్లి తీసి
చేపలు మచ్చేపలు, చేపల మామలు,
ये वीटा ये ये वीटा सब ఎక్కడ పోదు ఎక్కడ బియా my హలియా బియా బస్ దేలా.
చేపల వీరుడు.
చేపలు దొంగలు
బియా మన దేర్ బియా దేర్ బియా తీన్ మత్తు మన the there.
ధరం చేయండి చేపలు.
బంగారు తీగలు మీసాల రొయ్యలు. చేపలు చిన్న సంచిలు వేస్తున్నాం, పెద్ద సంచి ఫుల్ అయింది.
ఇంకో ఇరవై కిలోలు వస్తుంది.
బాబు
సర్కారు
చేపలయ్యా దానం. బాబా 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 బాబా
అరే అరే అరే
అయ్యా ధర్మం చేయండి.
చేపలు దానం అయ్యా.
చేపలు లేకనే పొద్దున్న
ఇక్కడ గడ్డ అది జంప్ చేయగలది. పొద్దున్న నుండి అన్ని ఎగిపిస్తున్నావు.
ఎన్ని మిస్ చేసిండు?
మస్తు అయినాయి అన్ని పెద్ద.
దున్యా చేపలని మిస్ అయినాయని చెరువులు ఉన్నాయి.
ఇలా తమ్ముడు ఏం చేసాడు? రాకేష్ తెలుసు కదా,
బాహుబలి
అరే అని పట్టుకొని మెల్లగా రారా అంటే
రాకేష్
పెద్ద చేప పట్టుకొని
పైకి పెద్ద చేప అది
బాహుబలి వచ్చింది, మహేంద్ర బాహుబలి
పెట్టుకొని వచ్చిండు.
వేలు కొట్టింది.
అందుకేం ఆలోచించింది వీడికి రాగానే
పడబడ.
బాహుబలి
ఎగిరింది కాదు అది. నేను
తోకదం కొట్టి జంప్ అయిపోయింది.
బియా మెహమికిదే బియా అంటున్నారు.
సో వల వేసిన తర్వాత తీసేటప్పుడు ఇలా చాలా కష్టాలు ఉంటాయన్నమాట.
మీరు జర ఆలోచించుకొని సపరేట్ చేయండి.
ఎందుకంటే వాళ్ళ వాళ్ళ సినిమా వద్దు.
కష్టం చేస్తారు, కష్టానికి ఫలితం అనుకుంటా ఇలా తీస్తారు.
చేపలను తన్నద్దు బాబు, కళ్ళు పోతాయి. బాబు బాబు
మీరు అసలు నాకు ఒక అసలు
ఏ చూడబే చూడబే
చూడ మన మాలం పిలో ఈ కామ్
అది ఇల్లు ముగ్గురు చూతి
చాలయ్యా చేపలు బతుకు.
ఓరా ఓరా ఓరా
దొంగ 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 పారిపోతు.
చేపలు పట్టు చేపలు తీసుకొని పారిపోతుండవు చేపల దొంగ.
చేపలా బతుకురి
చల్లగా బతుకన్నట్టు.
చలో లాస్ట్ ఇంకా టూ త్రీ ఫీట్స్ ఉంది.
ఏయ్
టూ త్రీ ఫీట్స్ వల. దీంట్లో ఎన్ని చేపలు పడతాయో చూద్దాం ఫ్రెండ్స్.
ఇందులో ఇంకా రెండు మూడైనా రావాలా?
ఏ ఒక్కడొచ్చినా చాలు,
ఫోటో తీసుకోరా దిగుతా, ఫోటో తీసుకోరా దిగుతా.
కుట్ర తీసుకురా దిగుతా.
ఇవాళ బంద్.
చేయి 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 నాగేష్,
ఫోటో తెస్తా అంటే దిగుతా ఇంకోసారి.
ఎక్కడికి బతుకోబే
చలి పెడుతుంది రెండుగా దిగా అయిపోయి.
లగడి లాస్ట్ అండ్ రద్దే. Okay guys, finally last round లో అయితే ఇన్ని చేపలు వచ్చినాయి.
ఈ రౌండ్ ఇటు పెట్టుదాం.
ఓకే
అని వెళ్ళి
అవును అవును,
ముద్రదే ముద్రని
కుదురు
ఏ గ్రౌండ్ చూడు మత్తు ఏ గ్రౌండ్ అయిపోతే మత్తు ఏకే ముడి మోటీ అయిపోయింది.
okay do like and share subscribe తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. బాయ్.
బంగారు దిగా చార్ పాంచ్ రౌండ్ వీడియో ఉంది.
मोठी काही
ఏ తాత ఏంటంటే మోనికి
नानकी बे నానికి तू बस तीरे किलो रुपये तिरू
हाँ क्लियर पर ती बंगार दिखाओ ते फेकेस मत बस संभाल
विनत कुठले जातो
ఏ चांदी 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 ओके चांदी नानकी समोर नानकी समोर
नानकी रोटा आम्हाला भटवा भटवा पण येतो तुम कसं रोटा कसं बोलली
हे सगळं बोलला कर
రాకేష్ యూట్యూబ్ ఆనో కానీ తూ
त्राचो विटामिन दिले बंगा देऊ
హబ్బాల్ బిదిరో కానీ తు గోదనా
హబ్బాల్ వ్యక్తి
ఓ భడా ఆటకే
చూడండి ఫ్రెండ్స్, స్నేక్ వచ్చింది మళ్ళీ.
ఓ బస్
స్నేక్ వచ్చేసింది. అమ్మ జీవితం, చేపలు చల్లకుండా చేపలు తినేసాయి.
జమ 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 జమ
చేపలు తినకుండా కాదు, చేపల రక్ష,
రక్షగా వచ్చి రక్షభటుడు.
చేపలకు రక్షగా నాగుపాము.
ఈ అమ్మ ఆ బ్యాగ్ నిండా చేపలే ఉన్నాయి.
దాని కాపలాగా
కాపలాగా వచ్చింది స్నేక్.
కూర్చో, నీకే కూర్చో, నీకే నీకే.
వచ్చిందా మళ్ళీ?
నువ్వు హెడ్ పకడ్ రోజు
రిటర్న్ చాపరోనా తిరుసాయేమో
ట్రై కర్ రోజు
నాచస్ కానీ देखा तो भी करतो. నాటకాలే వస్తే సాప్ నాచస్ కదా. సాప్ ముండి కాడస్ నాచిని. Do you want fish? Snake.
అంటే ముందు కసి దసి కాటన్ కాటన్ ఖాళీ కాటన్ దర్లా.
సేమ్ ढवळ्या
काय आधे कर रहे छोरा.
चायनीज काय कोण खायचं?
చెడి చాలతో మొత్తం
ఓ కావచ్చు आपण कोण घ्यायची करायला पकड पकड पकड़ा फ्राई कर देखो जो को खाची काय सब।
माई खालती खाली होतो
एक कतरा को पकड़ो जो फोटो में साफ
पुजाड़ी पकड़ रहा भैया और तो बैठ वो बैठ रहा जहर भैया बैठ रहा।
बेटर जानी होते मुड़ी काढायचो।
చిన్న పాంప్లెట్ పకడలారు ఇంకా నన్ను కిలోమీటర్
ఇది ఎత్తా ఇది స్నేక్ రాజా నమస్తే మామ, ఎట్లున్నావు బాగున్నావా? ఎన్ని దినాలయ నిన్ను చూడక.
నాకు తమ్మివే రమేష్ సగా జాజు.
గడ గడ కాడ
लकड़ी बांधो ना, लकड़ी बांधो वो तंगू से तो सब महाराज ये खिंचाई नहीं।
ఉరి घालतो चोको बोन।
तंगू सर तो सबको
మామ నమస్తే.
नहीं।
అమ్మా బేడో.
थमनी बे।
ఏ थमनी तो
लकड़ी दे गट्टू अनु ऊपर दिखाल लड़ो।
లకడీది మారదవి మరదావు सब।
मारे कोनी वो गट्टू पेटे लगा।
ఉరి ఉరితాడు ఉరితాడు వేసేస్తున్నాం పాముకి.
पेटे पेटे लगी हम्म तम तम काय नहीं समझे नहीं।
అవచా చోట అవచా. యూట్యూబ్ तार पुंदे मुंदे से दिखा रे भैया अटक गई।
रेडी आ रही वो उनके तुम निकालो। अरे चांस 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 ए काय कर रही रसू हंदो हंदो बेल।
अरे शिट यार।
ये यूट्यूब वीडियो हाईलाइट काम कर गयो।
ये सांप पकड़े आज कहीं मार पकड़े आज।
ये देख ए भैया तू आगा इधर।
वो भाई दे हाल।
जैसे गाल की हो।
दो हज़ार पाँच उधर।
ये ओड़ी ओड़ी।
नारा यार।
उधर अच्छा ना गया आयो डूबो।
उधर मारी चलो अब या ऑटो రిసాగో కుదరదు మాళీ కుదిరేసు
ఆయన
మాడి మాడి
మాళీ మాళీ మూడు మాళీసు చలో గో పాము కోప్పడ్డాయి షిట్. మంచి టైం పాస్. ఇగో మా ఇదేంది పాము పట్టే వీరుడు, ధీరుడు, సూర్యుడు, రారాజ రాకుమారుడు, చేపల వేటగాడు మా అన్న ఇక్కడ చూడురి.
పాములు పట్టే
అట్లాగే పాముల వేటగాడు కూడా.
చేపల వేటే కాదు పాముల వేట కూడా చేస్తుండు. నాకు ఈరోజే తెలిసింది, అర్థం కావట్లేదు.
చేస్తాం కానీ ఏ మోటీ తీనా దియా the the ధీరే తెమెన్ తెమెన్ దుకునా తెమెన్ దియా
సబ్స్క్రైబ్ చేయండి. ఆ మూలలో కూడా ఊసురు రాజేష్
పిల్ల వచ్చింది,
నాకే రాజు కోయి
తల్లి పిల్ల వచ్చింది.
కదా దిగాగా
ఆవిడ ఇక్స ముడి గారు
ఎటుపై మళ్ళీ పాము వస్తా, మళ్ళీ వస్తుంది. అప్పటిదాకా వెయిట్ చేస్తుండండి.
దాన్ని పక్కన పెట్టడం
Don't skip, don't skip guys.
Time దగ్గర ఇక్కడ
పాము చూడరు ఫ్రెండ్స్, చేప పట్టుకొని వచ్చేసి తింటుంది. ఈడ వచ్చి ఇగో మెల్లగా మింగుతుంది. అగో ఆ మింగింది ఆఖరికి అయితే. చేపలు పట్టడానికి వస్తే ఇలాంటి సీనులు చూస్తున్నా. మింగింది ఆల్మోస్ట్, వెళ్ళిపోతుంది. Snake Raja bye bye. Bye bye తల తీసిన అన్ని. ఏ snake bro, what are you doing? Guys snake వచ్చింది ఇక్కడ చూడండి. డైమదా కుదా సాబ్ కుదా దుబ్బర్ డైమతా. ఇవన్నీ మా ఫిష్లు ఇక్కడ చూడండి. అంతా ఫిష్ తినడానికి వచ్చేసి ఈ పాము కనిపిస్తుంది ఇక్కడ మూతి. మత్ మార్ తమ్ని. అరే సాబ్ హమార్ తో తలాం పాడు రోజు మా తమ్ ఎవరు బాబోయ్ షిట్. చలో రిసాగో సాపు. లాస్ట్ పాము కూడా అమ్మిందంట. ఇగో ఈ ఆంటీ ఆంటీ చూడు ఇగో కాయ్ మారియా తూ బరాబర్
బరాబర్ ముడి.
స్నేక్ ని కొట్టాము వచ్చింది ఆంటీ. హత్ర కరెక్ట్ దుగ్గు మారుతుంది. మా ఫిషెస్ నేను ఫిష్లు పట్టిరు. ఆగంజా తాళం తినకొని
బండి ఇటు బండి.
చెడ్డీలు ఇప్పేస్తుండే.
ఒకటి తాగితే ఇంకోటి వస్తుంది.
సో ఇచ్చే ఇక్కడికి వచ్చేస్తే చేపల చిన్న సంచిలో పెద్ద సంచిలో వేసుకుంటుండు.
ఇక్కడ చేపల దొంగ ఎవరు లేరు, ఒక పాము ఉంది, అదే చేపల దొంగ. చేపల దొంగ అనొచ్చు, రక్షపట్టుడు కూడా అనొచ్చు. Okay right. మళ్ళీ చెరువులో నూకుతురు పాపం అన్నాను. ఏడు సిగరెట్ వేసుకొని ఎంజాయ్. ముందుగానే ఆటగీస్.
సగం.
ఫైనల్లీ పాము పట్టేసినాం. పాము చూడురి, ఇగో కట్టే దీంతో పాము పట్టేసినాం. ఇగో ఎటు పోయింది? రైట్. నమస్తే పాము రాజా, ఎన్ని దినాల నిన్ను చూడక. ఆ, ఇంత సతాయిస్తావు నాకు. చేపల కాపలు ఉండడం అంటే పైన వండుకుంటాను. ఈ ఈ పాము ఈ పాము ఉంది, ఈ పాము ఫ్యాన్స్ అందరు ఇగో చూడు ఎట్లా చూస్తారు వీడియో. నమస్తే రాజా, హాయ్ డ్యూడ్. సర్కస్ నికడే नहीं अब अब निकलेगो. నమస్తే నాగరాజ్. ఏ మరేని డినో పానీ చూడకెళ్ళి బంద్ అవుతాడు. నమస్తే నాగరాజ్. ఇగో నా చేతిలో కట్టే, ఇగో దారం కనిపిస్తుందా క్లారిటీగా? నాగా అది ఇది అది నీళ్ళలో ఉండే డిండు అంటారు దీనికి, డిండు.
ఈ కష్టం ఏం కాదు కదా.
ఏం కాదు, వెళ్ళిపో వెళ్ళు. వాటర్లో ఉరుకుతుంది. ఎల్లు రాజా నాగరాజా, ఉరుకుతావు ఇప్పుడు వాటర్లో ఇప్పుడు. వెళ్ళిపో పో, ఏడిపోతావు ఏడిపోతావు పో, ఏడో దా కేవుడు ఇటు పోతుంది ఇగో ఇటు సైడ్. బాస్ నమస్తే. ఎటు వెళ్ళిపోయింది మనసు, ఎటు వెళ్ళిపోయింది మనసు. ఆయన ఏయ్ ఏయ్ నాగరాజ్
నువ్వు ట్రై కర్ रहे काय काय को लागतो नहीं.
అస్సలు ఇంపాసిబుల్ బార్దానుకోతో.
వీటిలో రీచు సారీ అమ్మా మొత్తం చుట్టుకుంటుంది దారాన్ని. ఏ బ్రదర్ ఫేక్ this my మొత్తం చిన్న కర్రా చిన్న.
మెడ గట్టి టైట్ అయింది సార్ అది.
హలో బియా చిన్న కదా బియా కే చిన్న ఫోటో కర్రాస్ కత్తాం.
మెడ టైట్ అయింది అది.
ఏ అవ్వదనా అది బతికిపోతుంది, ఇటు తెంపేస్తే వచ్చేస్తుంది. చలో మస్తు టైం పాస్ చేసిన, ఈ నుంచి క్లోజ్ చేస్తా ఈ వీడియో. పాముతో ఫుల్గా టైం పాస్ చేసుకున్నాం ఫ్రెండ్స్.
పామును వదిలేస్తున్నాం.
మళ్ళీ అయితే వదిలేస్తున్నాం వాటర్లోకి. సో దానికి మెడకి ఇరుక్కుంది కాబట్టి అది తీసేస్తున్నాం దారము, తీసి మళ్ళీ చెరువులో పడేస్తాం. చూస్తుండండి ఫ్రెండ్స్. तुम दूर रहो दूर रहो, खुद मुझे ऊपर. దాని ఆనందమే వేరు. నాగేశ్వర ఒక ప్రాణాన్ని కాపాడింది ఈ రోజు. వెళ్ళిపోయింది, దాని ఆనందమే వేరుండే. అమ్మా.
ఇది ఉంటుంది మంచి.
హాయ్ ఫ్రెండ్స్, లాస్ట్ లో ఎన్ని చేపలు పడతానో లాస్ట్ లో చెప్తాను కదా చూడండి.
ఏ కాయ ఉఠాయిలు వారి చలే జారి.
ఇవి మేము పట్టిన చేపలు చూడండి friends. Do like and share subscribe తప్పకుండా చేయండి.
ये ఇది మస్తు
మర్చిపోకండి ఫ్రెండ్స్, మర్చిపోకండి.
ఇంకోటి ఉండే కదా, అల్లే ఇది తడిసిపోతుంది.
ఇది దాంట్లో వేస్తా, ఇది దాంట్లో వేస్తా.
అయితే ఎనర్జీ అవుట్. మొత్తానికి చేపల వేట అయితే అయిపోయింది. అందరం చేపలు వండుకున్నాం. నా వాటా. Okay guys, do like and share subscribe తప్పకుండా చేయండి. బాయ్ బాయ్, వెళ్తున్నా.